అలాగే జై భీమ్ సంఘం నుండి mrps ఉద్యమాన్ని సమర్థిస్తున్నటువంటి పెద్దలు అన్న బిఆర్ సూర్యరాజ్ మాల మాల గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం. సూర్యరాజ్ మాల గారు.
ఇది ఇది ఫైనల్.
రాజీవ్ రంజన్ మిశ్రా గారికి, కలెక్టర్ గారికి నా పాదాభివందనలు చేసుకుంటున్నాను. ఆర్ఎంపీ డాక్టర్ల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని, డాక్టర్ జ- డా- జై భీమ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత బహుజన సంక్షేమ సంఘం ఏపీ వ్యవస్థాపక అధ్యక్షుడిని సూర్యరాజు మాల. నేను మాలలలో పుట్టినందుకు నేను ఆ, ఆ, నేను సిగ్గుపడుతున్నాను. మా అమ్మ మాల అయితే రెండు నెలల కిందట ఆరోగ్యం బాగలేక ఖమ్మం మండలం కందులాపురం గ్రామంలో చనిపోతే మా ఇంట్లో ఒక్కతే హిందువులము, అక్కడ క్రిస్టియన్స్ మాలలు. మా అమ్మ బరియల్ గ్రౌండ్కు వాళ్ళంతా బాయ్కట్ చేసి వివక్ష చూపించి మా ఇంటి మీద ఆ, రాళ్లతో దాడి చేసిండ్రు. ఎంఆర్పిఎస్కు నేను సామాజిక న్యాయము, ఆ, సమానత్వం కోసం నేను ఆ, మ- మద్దతు తెలిపితే, ఆ, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు చెప్పులు కొట్టుకొని డప్పు కొట్టుకుంటూ ఆ, వివక్ష గు- గురైతూ ఆ, సాంఘిక, ఆర్థిక, సామాజిక ఉద్యోగాలలో దోపిడీకి గురైపోతున్నారు. ఆ, ఈ ఈ స- ఉమ్మడి రిజర్వేషన్ కేవలం ఒక మాల వర్గం మాత్రమే అనుభవిస్తూ ఆ, యాభై తొమ్మిది కులాలు డక్కలి, మ్యాస్టీను, బుడ బుడగ జంగాలు అన్ని కులాలకు అన్యాయం జరిగిపోతా ఉంది. రాజకీయ రిజర్వేషన్లు వాళ్ళే అనుభవిస్తున్నారు, ఆ హాస్టళ్లలో వాళ్ళే ఉంటున్నారు, ఉద్యోగాలు వాళ్ళే తీసుకుంటున్నారు. కానీ మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది. కృష్ణ మాదిగన్న ముప్పై సంవత్సరాల నుంచి సామాజిక న్యాయము, సమాన వాట రావాలా, యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరిగి తీరాలా అని ఆయన పోరాటం చేస్తున్నాడు. ఆయనలో అనుభవిస్తున్నాము మేము. మా ఒక మాదిగలకే కాదు కృష్ణ మాదిగన్న నాయకత్వం వహించేది. మాలలు ఎంతో మంది మేము ఆపదలో ఉన్నప్పుడు మాకు పోరాటాలు చేసి మమ్మల్ని రక్షించిన వ్యక్తి ఆయన. ఒక జాతీయ నాయకుడు, ఒక మాదిగ సంఘానికే కాదు, మాల మాదిగ వా- యాభై తొమ్మిది ఉపకులాలకు ఆయన మానేశ్రీ మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాలు ఆయన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి ఆయన జీవితాన్ని త్యాగం చేసి యాభై తొమ్మిది కులాలకు సమవర్గీకరణ జరగాలని పోరాడుతున్న ఆయనకు సార్ మీకు ఒకటే పాదాభివందనం. వర్గీకరణ జరిగి తీరాలా, మాదిగలకు అన్యాయం జరగకుండా ఉండాలా, వాళ్ళకు రిజర్వేషన్ జరగాల, వాళ్ళకు ఉద్యోగాలు రావాలా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కావాలా. ఆ, ఆ, తక్కని యాభై తొమ్మిది కులాలు కూడా సమన్వయం జరిగినప్పుడే అంబేద్కర్ యొక్క ఆశయం సిద్ధిస్తుంది, ఆయన ఆశయాలు కొనసాగుతాయి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గురించి తెలియజేయండి. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలై ఇప్పటిదాకా అనేక కమిషన్లు, కమిటీలు దాటుకొని ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనం వర్గీకరణ చేయాలని నిర్ణయం చేసింది, తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ చేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ భావిస్తూ ఉంది. అలాగే ఇది మాలమాదిగల వైషమ్యంగా చూడొద్దు. ఇది వర్గీకరణ చేయడం ద్వారా దాదాపు యాభై తొమ్మిది కులాల్లో ఉండే అట్టడుగు వర్గాలకి ఈ రిజర్వేషన్ ఫలితాలు అందడానికి అవకాశం ఉందని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ వర్గీకరణ తప్పనిసరిగా అమల్లోకి తీసుకురావాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కులం యొక్క విన్నపములు మీకు అందించినటువంటి సంగతి మీకు విదితమే. అయితే ఎస్సీలు అంటే కేవలం మాలమాదిగలే కాదు, యాభై తొమ్మిది కులాలని చెప్పని ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నటువంటి mrps నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ యొక్క సమీక్షా సమావేశం ముందు వర్గీకరణ ఏ ఒక్క కులానికి దానికి అందించేటువంటి పరిస్థితి కాకుండా యాభై తొమ్మిది కులాలకి సమన్వయంగా చేయాలని చెప్పని న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన ఈ యొక్క వర్గీకరణను సంపూర్ణంగా జరిపి మాకున్నటువంటి అత్యంత వెనుకబడినటువంటి మా కులాలకు కూడా వర్గీకరణ యొక్క రిజర్వేషన్ పందలో అందాలని చెప్పని సెలవు తీసుకుంటున్నాను సార్.